బిర్యానీ అయితే పెట్టేసింది. ఇంకోసం తప్పు అల్లుకో. ఇదిగో ఆకు ఇస్తరాకు.
ఆకు తింటా.
మా వైట్ టీ వెజ్ ఫుడ్లో ఫస్ట్ టైం అండి.
ఆల్రెడీ చేసాం ఎప్పుడో, వాళ్ళల్లో ఉంటుంది అది.
Water. Water.
అక్కడ
Water.
Water అగో అక్కడ
మధు మధు మామ ప్లేట్ తేలేదు.
ఓ సుద్దా వాటర్ అంటే వచ్చి చిన్న చిన్న
ఉన్నాయిగా. 1 2 3 4 1 2 3 2
చాలా బాగుంది. అందుకే మధుగారు ఊరికి తినాలి అంటారు.
5 మధు.
8 5 8.
1 2 4 1 2 3 4.
నిమ్మకాయ పిండి చెప్తారండి. ఏంటి లెక్క పెట్టి
త్రీనే ఉన్నాయి ఫోర్.
3 ఉన్నాయి.
ఇంకోటి కావాలి.
అదే నేను
అదేగా చెప్పింది.
తెస్తా.
నువ్వు తిన.
టేస్ట్ చెప్పు. మా దీవెన ఇప్పుడు చెప్పదు, కాలుతుంది.
ఎందుకు కట్ చేయాలంటున్నా?
నేను తీసుకున్నాయి కదా స్వామి
ఇంకొక ప్లేటు
ఆగు తినేది అందరిని ఒకసారి చూపియాలి.
చూపించింది.
చూపి అమ్మా.
ఒక ఫోటో దింపేసే group photo.
Nice, thank you.
Fan
Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఇక్కడ డిన్నర్ టైంలో వచ్చేసి మా ఉమా చేసిన పన్నీర్ బిర్యానీ ఈరోజు తింటున్నాం అనమాట. ఏంటి పాప, వీళ్ళకి మా ఉమా చేసే పన్నీర్ బిర్యానీ టేస్ట్ చూపిద్దామని నేనే చేయమని చెప్పిన. ఇక అందులో ఒకటి నాన్ వెజ్ తినరు, ఇదే బిర్యానీ వాళ్ళకి.
ఆ కంచమేంది?
ఇంకోండి.
ఎలా ఉందో మరి చందు చాలా చెప్పిండు, బా మీ ఆవిడ బాగా చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అన్నావు.
ఇగో నాన్న ఒక ముద్ద చేసేస్తాను.
అది పచ్చిమిర్చి,
ఏమంటు నాన్న నువ్వేమంటు ఇంకా నీకే పడు.
అయిపోయిందా తినడం?
ఇదేంటి?
ఎగ్గు కూర నీకే తెలుసు.
మధు
పచ్చిమిర్చి కారం దీవెన.
అమ్మో నాకు అక్క గ్రేవీ చేస్తా, నాకు పైన అదొక పీసెస్ వాళ్ళు చెప్తున్నా.
చాలు.
సరే దీవెన, నువ్వు ఇంతగానో ఎక్స్పెక్టేషన్స్ నాలో పెంచుతున్నావు.
గ్రేవీ
బాగుందన్న, బాగుందన్న.
అమ్మ ఆనియన్స్.
బాగా చేస్తుంది మా ఉమా. నేను ఎప్పుడు చాలా అప్పుడప్పుడు చేయిస్తూ ఉంటా. పన్నీర్ కూడా తింటే మంచిదేనంటగా.
మనం మన ఇంట్లో
పన్నీర్
వాళ్ళ ఇంట్లో బిర్యానీ దగ్గర 2 సంవత్సరాలు మేము ఉమా చేతితో బిర్యానీ
2 సంవత్సరాల
2 సంవత్సరాలు అంట.
2 years.
నువ్వు తిన్నావు, సుందరంలో తినలే.
నీ
నువ్వు మధ్య మధ్యలో వచ్చినప్పుడు తిన్నావు.
అసలు బిర్యానీ ఎప్పుడు చేసి పెట్టావు చెప్పు నాకు, చూపించు.
పన్నీర్ వీడియో చూపినా చూపిస్తా.
వీడియో చేస్తారు 2 సార్లు.
నువ్వు వచ్చినప్పుడు బిర్యానీ చేసా.
బర్త్డేకి రాలేదా మామ? బర్త్డేకి
నువ్వు
బిర్యానీ మా బగారేస్ కాదు.
కూకట్పల్లి వచ్చినప్పుడు కూడా మాకు బిర్యానీ చేస్తే నైట్ టైం నువ్వు తినేసి వచ్చినావు.
మా దాంట్లో ఫ్యాన్ వేస్తావా?
ఎందుకు వేయాలి?
ఏం చేయాలి సమానం
మీ వాయిస్లోనేమో సౌండ్ రావద్దు.
ఇది ఎవరిది?
వేడన్నా ఉబ్బదీసిన డోర్లన్నీ వేసుకుంటున్నాను.
మీది కూడా టేస్ట్ చూసామన్నా?
రండి రండి.
ఎందుకు అది అయింది? ఆగా ఆగు, ఒక్క నిమిషం. ఏంది అయిపోయిందా నీది? అప్పుడే తిన్నా? ఏది మరి నీ
ఆడ గుడ్ల కూర ఉందని అది తినాలి.
ఏంది
ఎప్పుడు తింటున్నా నీ గుడ్లు, నీ గుడ్లు.
అది సరిపోదు, నేను తింటా.
ప్లేట్
అబ్బా సరే తినరా, నేను తినకపోయినా ఏం కాదు, నువ్వు తిను.
టైం వేసిన
ఆగక్క నువ్వు.
చేయగలుగుతుంది
సరే నీకు ఫ్యాన్ కావాలి అంతేగా?
అది అదే వీడియో.
ఓకే, నీకు ఫ్యాన్ కావాలి అంతేగా?
అమ్మ గడ్డి ఇవ్వండి దీంట్లో రైస్
ఇగో ఇది పెట్టు.
మా ఆయనకి ఎగ్గు కూర ఇష్టమని పచ్చిమిరపకాయలు కోడిగుడ్డు వేసా. బిర్యానీ మా కోసం చేసింది నా. ఓకే,
ఆ సీన్ లేదే, మీ ఆయనకి నువ్వు కూడా పోవాయి.
అవును మరి అదే చెప్పింది.
వీడియోలో చెప్తున్నాను కదా, మ్యాన్ గుడ్ అంటే ఇష్టం.
నాకు ఇష్టము గుడ్డుంటే గుడ్డే తింటా.
లేకపోతే
గుడ్లు
అసలు ఇది ఎట్లుంది? నాకు మా ఆవిడ చింతపరితే ఎట్లుంటుంది చూద్దాం. నల్లగా మార్చింది ఆల్రెడీ, నేను అనుకున్నాను మారింది అనుకో.
అది సిమ్లో పెట్టిన ఐడియా వస్తుంది మంట.
క్లీన్ చేయించారు మంటలు ఇప్పుడే మంట వస్తుంది.
అవును, అన్ని చేయించారు చింత.
2500 అయినా మొత్తం. అన్ని నట్లు నేను మాడిపోయిందని చెప్పట్లే, సిమ్లో పెట్టేసి
మంచిగా వస్తున్నాయి ఇప్పుడు మరి అన్ని. అప్పుడు మరి చిన్నదాన్ని పెట్టుకోవాలి.
అంత బాగా వస్తుంది,
చిన్న దాని మీద పెట్టండి.
అవునా?
మాడిపోయినా అంత బాగా వస్తుంది.
ఎలా ఉంది మమ్మీ?
మాడిపోయేలాగా
ప్రణయ ఏం చెప్పలేదు అసలు. ప్రణయ చికెన్లు మటన్లు అయితే ఫస్ట్ అయ్యే చెప్తారు, ఇది ఏం వెజ్గా ఏముంటుంది
పాలకూర
చెప్పు అలా నేను చేసిన పన్నీర్
అని
చపాతీ బాగుంది.
బిర్యానీ.
చెప్పానా?
లేదా అన్న చెప్పదు.
అదే మటన్ బిర్యానీ ఎక్కువ ఇష్టం, చికెన్ బిర్యానీ ఇష్టం, వెజ్ పోదు.
చెప్పదా? ఎవరా నువ్వు? ఎలా ఉంది?
యోధకి వెజ్ పోయింది, వెజ్ నచ్చింది.
మీరు తినండి ఇక టేస్ట్.
కారం లేదా?
అక్కడ ఉందంటే ఇక్కడ ఉందా?
కారం లేదు, కొత్త కారం వేసినాం.
ఘాటు ఉంది.
కావాలి తినబుద్ధి అవుతుందని చెప్పి మొన్న తీసి అంటున్నా. నాన్ వెజ్ బిర్యానీ తినబుద్ధి కావట్లేదు, వెజ్ కావాలి.
ఫ్రెండు ఫ్రెండు నాకు తినిపించవా?
నువ్వు నాన్ వెజ్ మానేసావు కదా, అందుకే నీకు వెజ్ తినాలనిపించింది.
బిర్యానీ చేయలేదా?
ఫ్రెండు ఫ్రెండు నాకు తినిపించవా? చిన్నప్పుడు నీకు నేను రసగుల్లా కనిపించాను. నాకు బిర్యానీ పెట్టలేదన్న.
సూపర్ ఉంది,
ఏదో చేస్తున్నారు
గ్రేవీ గ్రేవీ ఏమో వాడికి పెట్టింది, నాకేం పల్చడి పెట్టింది.
సూపర్, చాలా బాగుంది.
వాడు ఏంటన్నీ పక్కన పెట్టింది దీవెన్.
ఎట్లుంది కూర?
ఎందుకండి సూపర్.
ఎగ్గు
బిర్యానీ పెట్టు, బిర్యానీ పెట్టు, కొంచెం తింటా.
బాటిల్ జరుపు, ప్లేట్ ఇటాను.
ఎందుకు మసాలాలు ఎక్కువ ఇష్టం వద్దు, నేను నార్మల్గా తిన్నాను.
అవునా?
అంటే లవంగాయ యాలక్కాయలు
ఎక్కువేలే వీడు.
అవి నేను తినను.
బిర్యానీ
రెండు రెండు
అందుకనే మనకు మసాలా ఫుడ్ ఎక్కువ కదా.
అన్ని రెండే వేసా.
అవి రేపు ఉంచుకుంటా.
వీడియోలో కూడా చెప్పా.
నాకు గ్రేవీ ఒకటే స్పూన్ చాలు.
ఇక పన్నీర్ మోదేవి
వద్దు నాకు వద్దు పన్నీరు, నాకు చికెన్ పీస్ ఉంటాయి.
ముక్కలే బాగున్నాయి. డాడీ పన్నీర్ ఇష్టమా?
చికెన్ పీస్ అంట.
కుట్టి పన్నీర్
ఇక్కడ చేస్తే బాగానే ఉంటుంది.
నేను కూడా తింటున్నా.
బాగానే పడియో మనకేం తెలుసు.
ఇలా తింటే ఎలా ఉంది సార్? ఫంక్షన్లో పెడుతున్నా.
నీకు ఎందుకు తెలిసి నీకు మీ డాడీకి
అసలు ఈ బాధ ఏంట్రా?
ఏమన్నా
అందరూ తింటున్నారు, నేను కూడా తింటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పన్నీర్ బిర్యానీ చేసుకున్నాను, చూసారా?
తినమ్మా తిను. నేను వీడియో తీస్తే పన్నీరు మసుకొచ్చింది, పన్నీరు మసుకొచ్చింది.
ఓకే,
అమ్మ తీసుకోనా?
అవును, వేసుకోవాలా? బిర్యానీ తినండి. ఇప్పుడు పాడి బిర్యానీ.
బయటనే పెట్టుకో, దాంట్లో వద్దు. అది కాదు, ఇది కాదు, తినలేవు.
బాగుంది.
ఆల్రెడీ వేడి చేస్తారు, మీరు తిన్నాం.
ఏమైంది?
ఏదో మంత్రం చదివింది ఇప్పుడు.
వేడి చేసిందా?
ఒకసారి నీ ముక్కు చూసుకోండి.
మమ్మీ కొంచెం ఎక్స్ప్రెషన్ ఇస్తుంది.
ఇప్పుడు ఘాటు వస్తుంది ఉల్లిగడ్డ.
పెట్టు.
ఏంటమ్మా తీస్తూనే ఉంటావు తినేదాకా వీడియో?
మాట్లాడుకోవాలి.
నిమ్మకాయలు ఎంతలా ఉంది, ఎంత రసం ఉందో.
డిమార్ట్ ఇక్కడ బాగున్నాయి కదా, జీ మార్ట్లో అడిగారు ఏంది రావట్లేదు ఈ మధ్య అని. 2 నెలలు దాటింది మీ వెళ్ళక.
ఈ మధ్య జెప్టో.
జెప్టో వచ్చింది కానీ.